ఏలూరు జిల్లా జి కొత్తపల్లి నిరుపేద కుటుంబాలకు అందవలసిన రేషన్ బియ్యం అక్రమార్కులు దర్జాగా ద్వారకా తిరుమల మండలం జి కొత్తపల్లి గ్రామంలో ఒక ఇంట్లో సుమారు మూడు టన్నుల ఏడు వందల యాభై కేజీల పీడీఎస్ రైస్ ఉన్నట్లు సమాచారం తెలుసుకున్న ద్వారకా తిరుమల రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. నిరుపేద కుటుంబాలకు అందవలసిన రేషన్ బియ్యం అక్రమార్కులు దర్జాగా జి కొత్తపల్లిలో ఒక ఇంట్లో సుమారు నాలుగు టన్నుల పీడీఎఫ్ రైస్ మాటూరు దుర్గారావు నిల్వ చేసి రైస్ గా గుర్తించి రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. రేషన్ మాఫియాలు గ్రామీణ ప్రాంతాల్లో లబ్ధిదారుల నుంచి పది నుంచి పన్నెండుకు కొనుగోలు చేస్తున్నారు. సేకరించిన బియ్యాన్ని సమీపంలోని సీక్రెట్ ప్రాంతాల్లో ఖాళీగా ఉంటున్న నివాసాలను అద్దెకు తీసుకుని నిల్వ చేసి రాత్రి సమయంలో అక్రమంగా తరలిస్తున్నారు. చుట్టుపక్కల వారు సివిల్ సప్లై అధికారులకు సమాచారం ఇవ్వడంతో ద్వారకా తిరుమల మండలం జి కొత్తపల్లి గ్రామానికి చేరుకుని నిల్వ చేసిన రైస్ ను స్వాధీనం చేసుకున్నారు.
ఐదు మొత్తం.
యాభై కేజీలు ఒకటి.
ఒకటి, రెండు,
యాభై అన్న.
యాభై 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 యాభై.
ఐదు, ఒకటి, రెండు, దాంట్లో ఎన్ని వచ్చాయి?
మూడు ఐదులు సార్ ఇవి మూడు ఐదులు నెట్గా ఐదు అండి.
ఆ? మూడు ఐదు ఐదు
పదిహేను ఇంటూ
నలభై
ఇది ఐదా నెట్ ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది ఎన్ని వచ్చినాయి కదా. అదొక సంఖ్య తక్కువ పదకొండు పది
చూడండి, ఒక
చూద్దాం ఒకసారి కంగారు.
ఒక అడుగు అటు ఇటు.
నూట అరవై ఐదు బస్తాలు అయ్యి.
ఐదు ఐదు అరవై ఐదు సార్ అది.
ఐదు
అయితే మట్టుకి రాయండి ఐదు రెండు డెబ్బై ఐదు రాయండి.
ఏ డెబ్బై ఐదు డెబ్బై ఐదు ఎనభై ఐదు అంటే నాలుగు.
ఇది ఎనభై వేయాలి.